Hi friends, welcome back to my channel Dhana stories. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ను క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. స్టోరీ నేమ్ వచ్చి సీఈఓ లవ్ స్టోరీ part five. Next day Vedansh Veda ఆఫీస్లోకి వచ్చేస్తారు. వేద వేద్ వేదకి డైలీ సైట్ కొడుతూనే ఉంటాడు. వేద అప్పుడప్పుడు వేద్ని గమనిస్తూనే ఉంటుంది, కానీ లైట్ తీసుకుంటుంది. డైలీ ఆఫీస్ అయిపోయినాక వేదాంశ్నే వేదాని డ్రాప్ చేస్తున్నాడు. అలా ఇద్దరు కొంచెం క్లోజ్ అయ్యారు. ఇంతలో ఆఫీస్లో రూమర్స్ స్ప్రెడ్ అయ్యాయి. వేదాంశ్ సార్ వేద మీద స్పెషల్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అని స్టాఫ్ మాట్లాడుకుంటున్నారు. అలా ఒకరోజు వేదకి స్టాఫ్ మాటలు వినిపించాయి. ఛీ, ఇలాంటి సమాజంలో మనం బ్రతుకుతుంది, వీళ్ళు ఇంకా మారరా వేద మనసులో అనుకుంటుంది. ఒక అమ్మాయి ఒక అబ్బాయి కలిసి కొంచెం క్లోజ్గా ఉంటే చాలు అలానే అనుకుంటారా వీళ్ళు, ఛీ అనుకుంటూ తన క్యాబిన్లోకి వెళ్ళిపోతుంది వేద. ఆఫీస్ స్టాఫ్ మాట్లాడే మాటలు విన్న వేద్ వీళ్ళకి పని ఉండదు అనుకుంటా అని అనుకుంటూ ఎలా అయినా తొందరగా వేదకి ప్రపోజ్ చేయాలి అనుకుంటాడు. ముందు వాళ్ళ అమ్మకి చెప్పి తర్వాత ప్రపోజ్ చేయాలి అనుకుంటాడు. ఆ రోజు ఎలా నార్మల్గానే గడిచిపోతుంది వేద వేదాంశ్కి. ఈవినింగ్ ఇంటికి వెళ్ళిన వేద్ వాళ్ళ అమ్మతో మాట్లాడడానికి వాళ్ళ అమ్మగారి గదికి వెళ్తాడు. రా వేద్, ఇలా కూర్చో అని చెప్పి శ్యామల గారు మాట్లాడుతుంది. అమ్మ, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని చెప్తాడు. ఏంటి నాన్న అని శ్యామల గారు అడుగుతారు. అమ్మ, నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను అని చెప్తాడు. ఎవరు ఆ అమ్మాయి ఏదైనా అడుగుతారు శ్యామల గారు. అమ్మ, తను నా పిఏగా వర్క్ చేస్తుంది వేద అని చెబుతాడు. వేద ఫ్యామిలీ గురించి అడుగుతుంది శ్యామల గారు. అమ్మ, వేరే వాళ్ళది వేద వాళ్ళది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. వేద వాళ్ళ నాన్న వినయ్ గారు వ్యవసాయం చేస్తూ ఉంటారు. వాళ్ళ అమ్మ వైశాలి గారు ఇంట్లోనే ఉంటారు. ఒక తమ్ముడు కూడా ఉన్నాడు వీర్, టెన్త్ క్లాస్ కంప్లీట్ చేశాడు ఇప్పుడే.
నేను ఈ పెళ్ళికి ఒప్పుకోను వేద్. శ్యామల గారు అంటారు. ఎందుకంటే వాళ్ళది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నాన్న, అందుకే మనకు సెట్ అవ్వదు అని అంటారు శ్యామల గారు. డబ్బు లేని వాళ్ళందరూ డబ్బున్న వాళ్ళని వలలో వేసుకుంటారు అని అంటారు. అమ్మ వేద వాళ్ళ అమ్మ ఫ్యామిలీ అలాంటిది కాదు, వేద వాళ్ళ చాలా పద్ధతిగా ఉంటుంది అమ్మ, మంచి మనిషి, మంచి మనసున్న అమ్మాయి అమ్మ అని చెప్తాడు. అయినా శ్యామల గారు ఒప్పుకోరు. ఇంకా వేరే మాట్లాడలేక తన గదికి వెళ్ళిపోతాడు వేద్. వేద వాళ్ళ నాన్న ఇంట్లోనే వాళ్ళ మేనత్త అయిన మల్లేశ్వరి గారు ఉంటారు. మల్లేశ్వరి గారు ఆమె భర్త మోహన్ ఇద్దరు మగపిల్లలు ఉంటారు. మల్లేశ్వరి గారి పెద్దబ్బాయి డాక్టర్ చదువు కంప్లీట్ చేశాడు. ప్రముఖ హాస్పిటల్లో డాక్టర్గా వర్క్ చేస్తున్నాడు హర్ష. రెండో కొడుకు డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు కార్తీక్. మోహన్ గారు కూడా వేదాంశ్ ఆఫీస్లోనే వర్క్ చేస్తుంటారు. మోహన్ గారికి వాళ్ళ పిల్లల కన్నా వేద, సాత్విక అంటేనే చాలా ఇష్టం. చిన్నప్పటి నుండి బాగా చూసుకునేవాళ్ళు మోహన్ గారు కూడా వీళ్ళని. మోహన్ గారికి మల్లీశ్వరి గారికి సాత్విక అంటే చాలా ఇష్టం. మల్లీశ్వరి గారికి సాత్వికని తన పెద్ద కొడుకుకి ఇచ్చి పెళ్లి చేయాలని ఆశ. మన హర్షకి కూడా సాత్విక అంటే చాలా ఇష్టం అనే కంటే ప్రేమ అని అనుకుందాం. Story to be continued. నా స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.